బాధ్యతలు చేపడతారు. అనిల్ అన్న అన్నాడు, మా దగ్గర బీజేపీ వాళ్ళు కాంగ్రెస్.
ఉమ్మడి పాలమూరు, నల్గొండ, ఖమ్మం జిల్లాలకు అన్యాయం జరుగుతోందంటూ బీఆర్ఎస్ నాయకులు గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తీవ్రంగా మండిపడ్డారు. వాస్తవాలకు భిన్నంగా ప్రజలను తప్పుదారి పట్టించడమే బీఆర్ఎస్ లక్ష్యమని విమర్శించారు. సాగునీటి ప్రాజెక్టులు, నీటి కేటాయింపుల విషయంలో ప్రభుత్వం స్పష్టమైన విధానంతో ముందుకు వెళ్తోందన్నారు. ప్రాంతాల మధ్య ఉన్న అసమానతలను తొలగించి అన్ని జిల్లాలకు సమానంగా న్యాయం చేయడమే ప్రభుత్వ ఉద్దేశమని తెలిపారు.
ఇచ్చిన దానికి అనుగుణంగానే ముందుకు పోతున్నాము. డబ్ల్యూసీ నుంచి, మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి నుంచి రిప్లై వచ్చిందంటే, Godavari diversion forty five T M C ఇది సబ్జుడిస్ అనే పదం వాడినట్టు మేము సిడబ్ల్యూసి క్లియరెన్స్ కి నైన్టీ టీఎంసీకే రాసినాము. ఆ నైన్టీ టీఎంసీలో ఫార్టీ ఫైవ్ టీఎంసీ ఏమో minor irrigation, forty five T M C ఏమో గోదావరి వాటర్. కానీ మీరు ఆ ఫార్టీ ఫైవ్ టీఎంసీ కేడబ్ల్యూటీ అంటున్నారు. మా సేవింగ్ ఇన్ మైనర్ ఇరిగేషన్ ఇది మీరు క్లియర్ చేయండి అని అడుగుతున్నాం. We are not saying we are reducing the project ninety to forty five T M C. Mahabubnagar జిల్లాకి మేలు చేసినట్టు, మేము నష్టం చేసినట్టు. Palamuru Rangareddy project will be completed with ninety T M C. మరి ప్రస్తుతానికి ఫేజ్ వన్ గా ఇనిషియల్ గా మీరు ఫార్టీ ఫైవ్ టీఎంసీ.